శ్రిత వితాన జప తపోవ్రత పాదప సత్ఫలంబు కాన ఈతని గొన అనుమానమేల ధనములను తెచ్చి తులతూచి కొనుడు కొనుడు. దేవా, నీ లీలలు దురూహ్యములు కదా. అనిల తరణ కువలయ నయనేనా తపతి నసా కిసలయ శయనేనా యారమి తా వనమాలిన యారమిత వనమాలి సఖి యారమిత వనమాలి యారమిత వనమాలిన సఖి యారమిత వనమాలిన. వికసిత సరసిజ లలిత ముఖేన స్ఫుటతి నస మనసి జవిసికేన. వికసిత సరసిజ లలిత ముఖేన స్ఫుటతి నస మనసి జవిసికేన అమృత మధుర మృదుతర వచనేన అమృత మధుర మృదుతర వచనేన తులిత నస అనుదయను సఖియేన. యారమిత వనమాలి సఖి యారమిత వనమాలిన.
సజల జలద సముదయ రుచిరేన గలతిన సౌహృది విరహ భరేన. సజల జలద సముదయ రుచిరేన గలతిన సౌహృది విరహ భరేన. సకల భువన జనవన తరుణేన, సకల భువన జనవన తరుణేన ఒకతిన దుజమతి కరుణేన. యారమిత సఖి యారమిత వనమాలిత యారమి యారమి యారమిత వనమాలిన. ఏమి ఎన్నో సత్యాదేవి కూడా ఇటే వచ్చుతున్నది. ఆ గర్వాంధకైన పరాభవము చాలును. కనైనా విమోచన మార్గము నుడవమనేదరా.
నాథ, నాథ, నా అజ్ఞానమును క్షమింపుము. మీ పాదములు బట్టి ప్రార్థించదును. విమోచన మార్గమును ఉపదేశింపుము స్వామి.
కృష్ణ, ఇక నీవు మాట్లాడవచ్చును.
అమ్మయ్య సత్య, ఏమో సత్య,
దేవా
సత్య, విమోచన మార్గము నాకేమి తెలియను. వెళ్ళి ఆ నారదునే అడుగుము.
మునీంద్ర, మునీంద్ర, మరలా చెప్పుచున్నాను, నా ధన కనక వస్తు వాహనములన్నింటినీ గైకొని నా నాథుడు నాకు ఇచ్చి పొమ్ము మునీంద్ర.
ఇంకనూ ధనకన.
బేల, ఇంకనూ శ్రీకృష్ణుని ధనముతో ధనేతముతో చూచుకునెంతువా?
మరి
భక్తి ప్రభావం ఎరుంగక, భక్తి ప్రభావం ఎరుంగక భక్త జనావనాబద్ధ కంకణుడైన పరమాత్మయే కృష్ణావతారం ఎత్తెనని రూఢిగా నమ్మక నీవిట్లు వగలబోచున్నావు. చూడు, ఇతడు భక్తులకు కాక ఇతరులకు సులభసాధ్యుడా? సర్వేశ్వరుండగు శౌరి, అమ్మా సత్యాదేవి, సర్వేశ్వరుండగు శౌరి కింకరు చేయు ధనమున్నదే భక్తి ధనముగాక. సర్వోపగతుడగు చక్రి బంధించెడు బలమున్నదే భక్తి బలముగాక.
సర్వభోక్తను జలజాతాక్షు ధనియచు ధనమున్నదే భక్తి ధనముగాక. సర్వవరదుడైన శాంతి సన్నిధి చేర్చు ఫలమున్నదే భక్తి ఫలముగాక. కాన ఈతడు భక్తి గలవారలకే గాని పరుల కగ్గమగునే. అలతి వినుమా. భక్తులు ఎవరైనా వచ్చి ఒక తృణము తెచ్చి వేచిన ఈ మహానుభావుని తులతూప సాధ్యపడు.
మరి
అట్టివారిని వెదకి ప్రార్థించి తోడి తేవరి.
నిజముగా అటువంటి భక్తులు ఉన్నవారా స్వామి?
అందరకు సందేహమా తల్లి? భక్తులే లేకుండా ఈ లోకమే పాడు కదా.
వారెవరో సెలవివ్వండి, నేను వెళ్ళి వారి పాదములు బట్టి ప్రార్థించి మరీ తోడ్కుని వచ్చేదను.
నిక్కువముగా అట్లా నడుతువా?
నిక్కువగానే వరతులు నా మాటలు ఎందు అంత అవిశ్వాసం ఎలా మునీంద్ర?
నేను చెప్పినంత మాట తప్పక నువ్వు అట్లా నడుతువు కదా.
అయ్యో, మాట తప్పను, సెలవివ్వండి.
వారెవరో కాదు, నీ సపత్ని రుక్మిణీదేవియే.
నాథా, ఇది నిక్కువమ్మా. ఈ జగడాల శీలియును మీరును కలిసి నన్ను పరిభవింపబడిన పన్నాగమా? ఆవిడ పట్ల నేను ప్రవర్తించిన తీరు ఎటువంటిది? ఇప్పుడు నేను ఏ విధముగా వెళ్ళి అక్కను అడగవలేను? నా మాటలు విని ఏమన్నో ఏమో.
సత్య, ఇంకనూ నీ మూర్ఖతను విడువకురా. నారదుడాడినట్టి వచనము యథార్థము. నారదుడాడినట్టి వచనము యథార్థము. కావున రుక్మిణీ సారసపత్ర నేత్ర సరసంజనీ నీవిట పుణ్యక వ్రతేక్షారతి చేసినట్టి అవిచార్యపు కార్యము తెల్పి తెల్ము. చేకూరును నీ అభీష్టము, వనగూడును మోదము భక్త కోటికి.
నారదుడాడినట్టి వచనము యథార్థము.
నీ మాహత్యమొక్కింతయున్ గనక అంధీభూత చేతస్కనై చేసినది దోషం పల్చు కన్గొంటి నేడామూలాగ్రము గర్భం వెల్ల మటుమాయమయ్యే గోపాల కృష్ణ. మన్నింపుము నీదు సత్యనికనైన సానురాగంబుగా.
సత్య, పశ్చాత్తాపమును మించిన పరిహారం లేదు సత్య. రుక్మిణిని ఎవరినైనాను క్షమింప నీవడిగిన కాదను. వెళ్ళుము, వెళ్ళు, నన్ను ఈ నారద బంధ విముక్తిని కావింపము సత్య.
అటులనే స్వామి. మునీంద్ర, మీరు దాన మండపమును వేచి ఉండు. నేను వెళ్ళి అక్కగారిని వెంట పెట్టుకుని వత్తును. వెళ్ళిరండి.
అలాగే తల్లి, అలాగే.
దివిపైలా నవ్వుంబాటుగా చేసియో భవదీయ ప్రణయంబు నాకిటుల దుష్ప్రాప్తంబుగా వెంచయో లవమైన మదిన తృప్తిగా నందలేక ఈ వైఖర సవతిల్ వేడగ బల్చదే మురహరే సాధించుట చాలదే.
అమ్మా తులసి మాత, శ్రీ తులసి మాత వరదాయని, శ్రీ తులసి మాత వరదాయని, మా తులసి మాత శుభదాయని, మా తులసి మాత శుభదాయని, శ్రీ తులసి మాత వరదాయని. తలచిన వారికి కోరిన తోడని వరములను సగే వరదాయనివే. కోరిన వారికి కోరిన తోడని వరములను సగే వరదాయనివే. నీ చుట్టూ ముమ్మారు తిరుగంగా.